నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో శుక్రుడు రాశి మార్పి 29 నుండి వృషభ రాశిలో సంచారానికి ఏ ఏ రాశులకి అనుకూలం ఉన్నాయో కొన్ని రాశులు చూద్దాము ఈ వీడియోలో. ముందుగా మేషరాశి. వీరికి శుక్రుడు వృషభ రాశి సంచారం బాగా కలిసి వస్తుంది అని చెప్పచ్చు. ఆర్థిక స్థితి మెరుగవుతుంది, పెట్టుబడుల నుంచి బాగా లాభాలు ఆర్జించేది ఉంటుంది, కుటుంబ సమతుల్యత సామరస్యం ఉంటుంది. ఇది రెండులో సంచారం కాబట్టి ధనస్థానం, కుటుంబ స్థానం మంచిగా ఉంటుంది అని చెప్పచ్చు. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని అనుసరించి శుక్రుడు 11లో ఉంటాడు కాబట్టి లాభస్థానం వీరికి అనేక విధాలుగా సహాయపడుతుంది అని చెప్పచ్చు. ఈ రాశి వారి ఆదాయం పెరుగుతుంది, గతంలో చేసిన ఇన్వెస్ట్మెంట్ నుండి మనీ అందుతుంది, ఫ్యూచర్లో కూడా మంచి అవకాశాలకి అవకాశం. ఇక ప్రేమ జీవితంలో కూడా సానుకూల మార్పులకి అవకాశాలు ఉంటాయి వీరికి, ఈ కర్కాటక రాశి వారికి. ఇక తదుపరి కన్యా రాశి. ఈ రాశి వారికి శుక్రుని సంచారం నవమంలో భాగ్యస్థానంలో జరుగుతుంది, అదృష్టాన్ని తీసుకువస్తుంది, అదృష్ట స్థానం ఇది. ఇక సంచార సమయంలో సక్సెస్ ని బాగా చూస్తారు వీరు. వారి వృత్తిలో, వ్యాపారాల్లో, విదేశాలకు సంబంధించిన పనులను పూర్తి చేస్తారు ఈ సమయంలో. ప్రేమ జీవితం కూడా ఆనందంగా మధురంగా మారుతుంది అనేది చెప్పచ్చు. ఇక ఈ శుక్ర సంచారం వలన ఇంకొక మీనరాశి వారికి కూడా కొంత లాభాలున్నాయి. వీరికి కూడా అనేక లాభాలను ఇస్తుంది ఈ సమయంలో. ఈ రాశి వారు చిన్ని చిన్ని ట్రిప్స్ వేస్తానికి అనుకూలంగా ఉంది. కమ్యూనికేషన్స్ తో మెరుగవుతానికి అవకాశం ఉంది బాగా. సిబ్లింగ్స్ తో సంబంధాలు, ఇరుగు పొరుగు వారితో, స్త్రీలతో ఇంప్రూవ్ అవుతుంది వాళ్ళు కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది, బంధాలు అనేది కూడా తెలుపుతుంది. ఇక ధైర్యంగా సంతోషంగా ఉంటారు ఈ మీనరాశి వారి కూడా అనేది సూచిస్తుంది. మరికొన్ని మరొక వీడియోలో చూద్దాము. ఇది ఈ శుక్ర సంచారం వలన విశేష లాభాలున్న రాశులు ఏవి అంటే ధనరాశి మేషరాశి వారికి, కర్కాటక రాశి వారికి లాభస్థానం, కన్యారాశి వారికి అదృష్ట స్థానం. ఇది ఎక్కువగా వీరికి బాగా అనుకూలతలు ఉంటాయి అనేది సూచించవచ్చు. వీరికి ఇంకా శుక్రుని ఇంకా లాభాలు పొందాలి అంటే కనుక డైలీ లక్ష్మీదేవి ఆరాధన చేసిన ఇంకా మంచి మేలు కలుగుతుంది అనేది సూచించటం. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.